ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సాయినాథుని కృప కరుణ కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం తెలుసుకుందాం. బిడ్డా, ఇక్కడ ఉన్న దీపాన్ని తాకి నేను చెప్పే ఈ సందేశం విన్న కాసేపటికే నీకు ఆనందం అనేది కలుగుతుందమ్మా అని చెప్పి సాయినాథుడు అయితే ఒక గొప్ప అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. సాయినాథుడు మనకు ఎటువంటి శుభవార్తను అయితే తన బిడ్డల కోసం అందించబోతూ ఉన్నారో, ఈ సందేశంలో సాయినాథుడు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. అండి. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా వంద శాతం జరగబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మరి సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందామా? తల్లి, ఇది విన్న కాసేపటికే నీకు ఆనందం కలుగుతుంది. ఎందుకో అను అనుకుంటున్నావా? నీ సాయిపై నమ్మకం ఉంచి వెంటనే ఇది విను, నీకే అర్థమవుతుంది అని సాయినాథుడు అంటూ ఉన్నారు. మరి ఈ సందేశం విన్న కాసేపటికే మనం ఎంతో సంతోషిస్తామని సాయినాథుడు అంటూ ఉన్నారు. అంటే మన కోసం సాయినాథుడు కేవలం మన కోసమే తీసుకొచ్చినటువంటి ఏదో ఒక గొప్ప సందేశం అయి ఉండవచ్చు కదా, ఒక మంచి శుభవార్త అయి ఉండవచ్చు కదా. మన మనసు ఎంతగానో సంతోషించేటటువంటి వార్త అయితే సాయినాథుడు చెప్తూ ఉంటూ ఉండవచ్చు. అయితే బాబావారు నీ మనసు ఎంతగానో సంతోషపడుతుందమ్మా, వెంటనే అశ్రద్ధ చేయకుండా నీ బాబాపై నమ్మకం ఉంచి ఈ సందేశాన్ని వినమని తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు కదా. మరి ప్రతి సాయి బిడ్డ కూడా సాయినాథుని పైన పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో ఈ సందేశాన్ని వినడానికైతే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి కోరుకునేటటువంటి ఒక శుభవార్త సాయినాథుడు అందించవచ్చు. అంతకంటే సంతోషం మనకి ఏముంటుంది? లేదు అంటే ఎవ్వరు నాకు తోడుగా లేరు, నేను ఒంటరిగానే ఉన్నాను అనే అనుకునేటటువంటి బిడ్డలకు ధైర్యం చెప్పేటటువంటి సందేశమైనా కావచ్చు. సాయినాథుడే మన వెనక ధైర్యంగా నిలబడి ఉండగా మనం దేని గురించి బాధపడవలసిన పని లేదు, భయపడవలసిన అవసరం అంతకంటే లేదు. అలాంటి వార్త కంటే సంతోషం ఏముంటుంది? ఏది ఏమైనా సరే ఈరోజు ఈ సందేశం వింటే తన బిడ్డలు సంతోషిస్తారు అని సాయినాథుడు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాబాపై విశ్వాసం ఉంచి ఈ సందేశాన్ని పూర్తిగా విందాం. సాయినాథుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. మరి తల్లి, అతి త్వరలోనే నీకు కావలసినవి దొరుకుతాయి. అందుకు మంచి సమయం ప్రారంభమైంది. ఇది నా నోటితో నా బిడ్డకు చెప్పాలని స్వయంగా నేనే వచ్చాను. చూడమ్మా, ఇక వెంటనే నీ దిగులంతా పోతుంది. కాకపోతే అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండాలి. ఈ రోజు వరకు నువ్వు ఎంతో ఓపికను ప్రదర్శించావు, ఎంతో సహనంగా ఉన్నావు. ఈ లక్షణాలే ఈ శుభవార్తను నీకు చేరవేస్తూ ఉన్నాయి. నా బిడ్డను చూస్తూ ఉంటే నాకు ఎంతో ముచ్చటగా ఉందమ్మా. ఎందుకో తెలుసా? నేను చెప్పిన ప్రతిదీ నా బిడ్డ పాటిస్తూ ఉంటుంది, నాపై నమ్మకం ఉంచుకుంటుంది. తన కోరిక ఆలస్యమైనా సరే దానికి కారణం తెలుసుకుని సంతోషిస్తూ ఉంటుంది. ఎలాంటి మంచి లక్షణాలు ఉన్నా నీకు ఈరోజు ఒక శుభవార్త నేను చెప్పే తీరుతాను. చూడమ్మా, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా నా చిన్నప్పటి నుంచి నేను కోరిన ప్రతిదీ నాకు అందించారు కదా, మరి ఇది మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు అని మాటి మాటికి నన్ను అడుగుతూ ఉన్నావు కదూ. తల్లి, నేను సమాధానం చెప్తాను. నా బిడ్డ ఇలా అడిగింది, నన్ను అడుగుతుంది, దానికి సమాధానం మరి చెప్పాలి. చూడమ్మా, నువ్వు నన్ను కోరిక కోరావు, కానీ ఆ కోరిక నీ భవిష్యత్తును మారుస్తుంది. ఇది నీ జీవితంలో ఎంతో కీలకమైన పాత్ర వహిస్తుంది. అది ఆలోచించకుండా నీకు అడిగిన వెంటనే ఇచ్చానే అనుకో, దానిని నువ్వు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకో తెలుసా? నీది చాలా మంచి మనసు, ఎంతో అమాయకురాలివి. నువ్వు నిన్ను చాలా సులభంగా మోసం చేసేస్తూ ఉన్నారు. అందుకే నీకు దాని విలువ తెలిసిన తరువాత ఇద్దామని కొంచెం ఆలస్యం చేస్తూ ఉన్నాను. ఇక ఆ సమయం వచ్చేసింది, తప్పకుండా అది జరిగి తీరుతుంది, నిన్ను చేరుతుంది.
ఒక్కసారి ఇది నువ్వు కోల్పోతే చిన్నదైతే సరిపోతుంది, అది పోయినా మళ్ళీ నువ్వు పొందగలుగుతావు. కానీ నువ్వు ఇప్పుడు కోరావు చూడు, ఆ కోరిక నేను చెప్పాను కదా నీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుందని. ఇటువంటి కోరిక దుర్వి దుర్వినియోగం అయింది అనుకో, నీ జీవితంలో అలాంటి రోజు రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. అందుకే కావాలనే ఈ బాబా ఆ కోరికను ఆలస్యం చేస్తూ వచ్చాను. తొందరపడకు తల్లి, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. నువ్వు నీ సాయిని ఏమి అడిగావో అది తప్పకుండా నీకు దక్కుతుంది. అర్థమైంది కదూ బిడ్డా? నువ్వు కోరిన కోరిక వల్ల నీకు రాబోయే రోజులలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవి కూడా రాకుండా ఉండడానికే కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసి మరుక్షణమే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నా బిడ్డ ఏదైనా సరే ఒకటి అడగగానే అది తీర్చడం తండ్రిగా నా బాధ్యత కదూ. అలానే ఆ కోరిక తీరడం వల్ల నా తల్లి ఆనందంగా ఉంటుందా లేదా అని తెలుసుకోవడం కూడా నా బాధ్యతే. నాకు తెలుసు నువ్వు కోరింది నీకు దక్కకపోతే నువ్వు బాధపడతావు, కానీ అటువంటిది ఏది జరగదు. నువ్వు కోరిన ప్రతిదీ నీకు అందిస్తాను, కానీ దానికంటూ ఒక సమయం వస్తుంది. ఆ సమయం రాగానే అవి నిన్నే చేరిపోతాయి. నువ్వు దిగులు చెందకు, చెబుతున్నాను కదా. ఆ కోరిక కారణంగా భవిష్యత్తులో నువ్వు ఇబ్బంది పడవలసి వస్తుంది కనుకనే దానికి దారులన్నీ సరిచేసి చక్కబెట్టి వెంటనే నీ కోరిక నెరవేరుస్తాను. దానిని సద్వినియోగపరుచుకో. చూడమ్మా, నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాలన్నదే నా ఆశ. అందుకు నేను ఏదైనా చేస్తాను. నీకు ఆనందం కలిగేది ఏదైనా సరే అది నీకు తప్పకుండా నేను అందిస్తాను. అందులో ఆ అసౌకర్యము కష్టము నీకు ఉండకూడదు అని నువ్వు కోరిన కోరికలో ఉన్న ఇబ్బందులు కష్టాలు వాటన్నింటినీ సరిచేసి నీకు కావలసింది నీకు అందిస్తాను. ఆ కోరిక నెరవేరిన తరువాత నువ్వు కష్టపడదు కష్టపడకూడదు కదా మరి. తిరిగి మళ్ళీ కష్టపడడానికి నువ్వు కోరడం ఎందుకు చెప్పు? కోరికలు నెరవేరాలి అంటే దానివల్ల నువ్వు జీవితమంతా సంతోషంగా ఉండాలి. అందుకే నువ్వు కోరిన ప్రతి కోరికలో ఉన్న కష్టాలు ఇబ్బందులు అన్నీ నెరవేర్చి ఆ కోరికను నీకు అందిస్తూ ఉంటాను. నీకు ఎటువంటి చిక్కులు లేని భవిష్యత్తును నీ చేతిలో పెడతాను. అందుకు కొంచెం ఆలస్యం అవుతుంది. నీకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే కానీ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు బిడ్డా. నిన్ను బాధ్యత గల మనిషిలాగా మార్చుకుంటాను.
అవును, ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా నన్ను నమ్మి మోసపోయిందే లేదు. నువ్వు ఏది కోరినా అది నీ దగ్గరకు వచ్చే తీరుతుంది. నువ్వు ఆనందంగా ఉండు. నువ్వు ఎంత మంచిదానివో తెలుసా? నేను చెప్పిన ప్రతి మాటను వింటూ ఉంటావు, ప్రతి పనిని ఆచరిస్తూ ఉంటావు. అలాంటి నీకు కాక ఇంకెవరికి నేను చేస్తాను చెప్పు? నా బిడ్డలందరూ సంతోషంగా ఉండాలన్నదే నా ఆశ కూడా. అందుకోసం నేను ఎంత దూరమైనా వస్తాను. చూడమ్మా, నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ కాపాడుకుంటాను. నిన్ను ఎన్ ఇంత బాధ్యత గల మనిషిలాగా మార్చడానికి నేను ఎన్ని అవమానాలు పడ్డానో తెలుసా? నేను నీ చేత ఎన్ని మాటలు పడ్డానో తెలుసా? నువ్వు ప్రతిదానికి అలిగేదావి దానివి, నాపై నిందలు వేసేసేదానివి. అది నీ తప్పు కాదులే, కానీ నీకు నేను ఇచ్చిన చనువు అటువంటిది. అదే చనువుతో నాతో ఎప్పుడు ఉంటూ ఉంటేనే నాకు కూడా ఆనందం. తండ్రి దగ్గర బిడ్డ అలగడం సహజమే, దానిని నేనేమీ పట్టించుకోవడం లేదు. కానీ ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా. తండ్రి బిడ్డల మధ్య ఆ చనువు అలాగే ఉండాలి కూడా. కానీ ఏది ఏమైనా సరే నీ పసి మనసుతో నువ్వు బాధపడుతూ ఉంటే నేను దానిని పట్టించుకోనులే బిడ్డా. ఈ తండ్రికి తెలుసు కదా ఏది ఎప్పుడు చేయాలో, నీకు ఏది ఎప్పుడు అందించాలో. ఆ సమయానికి అన్నీ నీకు అందించేస్తాను. నీ భవిష్యత్తు గురించి నువ్వు దిగులు పడవద్దు. నీకు అన్నీ అనుకూలంగా మార్చే తీరుతాను. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతోందో తెలుసా? నువ్వే ఆశ్చర్యపడే విధంగా. కొద్ది రోజులు సహనంగా ఉండు తల్లి. ఇన్ని రోజులు నేను చెప్పినట్లు నా దారిలో నడిచావు, శ్రద్ధ సబూరితో ఉన్నావు కనుకనే ఈ తండ్రి ఏది చెప్తే అది పాటిస్తూ వస్తున్నావు. నీ ఓర్పుకి, నీ సహనానికి ఒక గొప్ప బహుమతి అందుకోపోతున్నావు కూడా. ఒకటి రెండు కోరికలు కాదు, నువ్వు ఈ తండ్రిని కోరికిన న్యాయమైన ప్రతి కోరిక నేనే నెరవేరుస్తాను. అందులో ఎటువంటి సందేహము లేదు. చెడ్డవారు అయినా నా బిడ్డని వారిని మంచిగా మార్చుకునే వారి జీవితం కూడా చక్కబెట్టే బాధ్యత నాదే. అటువంటిది ఇంత మంచి మనసున్న నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు? నీకు కష్టాలు ఎలా రాణిస్తాను? నీ కంట కన్నీరు ఎప్పుడూ కారనే కూడదు.
ఒకవేళ కన్నీరే వచ్చిందే అనుకో, అవి ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలి, కానీ బాధతో కార్చే కన్నీరు అసలు కానే కూడదు. నీ కంట్లో వచ్చే కన్నీరు నేను చూడలేనమ్మా. చిన్న చిన్న విషయాలకు ఆ కన్నీటిని వృధా చేసుకోనే వద్దు. ఈ తండ్రి ఉన్నన్ని రోజులు నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను. నీ కష్టాలన్నీ కూడా అతి త్వరలోనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. నూటికి నూరు శాతం నేను చెప్పిందే చేస్తాను. వాటికి సరైన పరిష్కారాలు నేను కూడా నేను చేస్తాను. తల్లి, ఆలోచించవద్దు. నీ కుటుంబం గురించి దిగులు చెందకు. అన్నీ నేనే చూసుకుంటాను. ప్రతి ఒక్కటి నేను చక్క పెడతాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. తల్లి చూడమ్మా, నీ మనసులో ఇంకా ఇలా అనుకుంటూ ఉంటున్నావు, బాబా అందరి కోరికలు తీరుస్తూ ఉన్నారు కదా, మరి మరి నా కోరిక మాత్రం ఎందుకు తీర్చడం లేదు అని నిరుత్సాహపడుతూ ఉన్నావు. బాబా ఇంతమందిని కూడా ఆశీర్వదిస్తున్నారు, మరి ఆఖరికి చెడ్డవారిని కూడా మంచివారిగా మార్చి వారికి ఒక మంచి భవిష్యత్తును ప్రసాదిస్తున్నారు. మరి నేనేదైనా తప్పు చేశానా? నాకెందుకు బాబా ఈ శిక్ష? నాకు మంచి భవిష్యత్తు ప్రసాదించరా? ఎందుకని ఎందు ఏంటి నేను చేసిన కోరిన కోరికలు నెరవేర్చరేంటి అని అడుగుతూ ఉన్నాం. నిజమేనా తల్లి? నీకు ఇప్పటివరకు చాలాసార్లు చెప్పానుగా, నీకు ముందు కూడా చెప్పాను. నువ్వు కోరిన కోరిక చాలా కీలకమైనది, నీ భవిష్యత్తునే నిర్దేశిస్తుంది. దానిలో ఉన్న ఆటంకాలన్నీ తీర్చి తప్పకుండా ఆ కోరిక నేను నెరవేరుస్తాను. నువ్వు దిగులు చెందవద్దు, బాధపడవద్దు, నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. నువ్వు కోరిన ప్రతిదీ నీకు నెరవేర్చి చూపిస్తాను. ఈ తండ్రిపై ఇప్పటి వరకు నువ్వు ఉంచిన నమ్మకాన్ని రెట్టింపు చేస్తాను. అవును తల్లి, ఇక నీ బాబాపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. ప్రతి క్షణం నీ కష్టాలను తలుచుకుంటూ బాధపడకుండా నీ సాయి తండ్రిని తలుచుకుంటూ ఉండు. ఒక్కసారి ఊహించి చూడు, నీ బాబాని నువ్వు తలుచుకుంటూ ఉన్నప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. దానిని వదిలేసి ఎప్పుడో జరిగిపోయిన కష్టాలను తలుచుకుంటూ ఉంటావా? వదిలేయమ్మా. ప్రతి క్షణము నా నామాన్ని స్మరిస్తూ ఉండు. వెంటనే నీ కష్టాన్ని నేను విసిరి పడేస్తాను. అది అతి త్వరలోనే నీకు కావలసింది అందించి అందరూ నిన్ను మెచ్చుకునేలాగా చేస్తాను. ఎప్పటిలానే ఓపికగా ఉండు బిడ్డా.
నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను తీరుస్తానమ్మా. నీ సాయి ఏది చేసినా సరే నువ్వు ఆనందంగా ఉండడం కోసమే చేస్తానని గుర్తు పెట్టుకో. నువ్వు కోరుకొని వెతికే బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. తల్లి, వారికి నీ విలువను తెలియచేసి నీ దగ్గరకు నేనే పంపిస్తున్నాను. వారు నువ్వు ఊహించని విధంగా వచ్చి నీకు వారి తప్పును వారు తెలుసుకున్నానని తెలియచేస్తారు. ఆ రోజు అతి త్వరలోనే రాబోతోంది. వారు నీకు ఊహించని విధంగా నీకు దగ్గరవ్వబోతున్నారు. అది ఎవరైనా సరే నీ సంతోషం కోసం నేను ఏదైనా సరే చేస్తానమ్మా. అందులో నేను అసలు వెనుకడుగు వెయ్యను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీ చెయ్యి వదలను బిడ్డా. నీ చెయ్యి పట్టుకుని నిన్ను ముందుకు నడిపిస్తానమ్మా. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకం తప్పకుండా నిన్ను గెలిపిస్తుంది. ఈ తండ్రిపై ఉన్న అదే నమ్మకాన్ని నేను చెప్పినట్లుగానే రెట్టింపు చేస్తాను. నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. ఈ తండ్రి ఉన్నానుగా, అన్నీ నేను చూసుకుంటాను, సరేనా అని నేను నీకు ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు కదా. సాయినాథుడు ఏది చెప్పినా సరే బాబా మాట మీద మనం నిలబడతారండి. మాట తప్పడానికి సాయినాథ్ సాయినాథుడు సామాన్య మనిషి అయితే కాదుగా. తప్పకుండా తన బిడ్డలకు ఏదైతే చేస్తాను అని అంటున్నారో ప్రతి ఒక్కటి సాయినాథుడు చేసే తీరుతారు. సాయినాథుడు మన సర్వస్వం అని నమ్ముకున్నటువంటి మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే సాయినాథుడు తన బిడ్డలు ఎప్పుడు ఆనందంగా ఉండమనే చెప్తారు. కష్టాల గురించి మీరు ఆలోచించవద్దు, అవి వస్తూ ఉంటాయి. వాటికి పరిష్కార మార్గాలు నేను చూపిస్తూనే ఉంటాను, మీరు వాటిని దాటుతూనే ఉంటారు. జరిగిపోయిన కష్టాలను తలుచుకోవద్దు, ఈ తండ్రిని తలుచుకోండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ అని సాయినాథుడు ఇంతగా చెప్తూ ఉండగా మనం బాధపడడంలో అర్థమే లేదు. ప్రతి ఒక్క సాయి బిడ్డ కూడా సంతోషంగా మీ జీవితాన్ని గడపండి. ఈ జీవితం మళ్ళీ మళ్ళీ వస్తుందా రాదో తెలియదు కదా. మరి ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సాయినాథుడు తన బిడ్డలకు ప్రసాదించినటువంటి ఈ గొప్ప వరాన్ని ప్రతి క్షణం ఆస్వాదిస్తూ గడపండి. ప్రతి సెకను కూడా సంతోషంగా గడపండి. సాటి వారికి సహాయం చేస్తూ గడపండి. మన భవిష్యత్తుకు ఎటువంటి ఆటంకము లేకుండా సాయినాథుడే చూసుకుంటూ ఉంటారు. మరి ఈరోజు సాయినాథుని సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. మీకు అందరికీ కనుక నచ్చినట్లయితే సాయినాథునికి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మరికొంతమంది మన సాయినాథుని బిడ్డలకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ చేయండి.
మరి మరొక సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు అందరికీ కూడా సాయినాథుడు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు మన మనపైన మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున కూడా బాబా వారిని నేను వేడుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.